ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం మన ఛానల్లో. మీ నుంచి కూడా విశేష స్పందన వస్తుంది. అందుకు పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి కృతజ్ఞతలు. పండగలకి సంబంధించి మనతో ఎన్నో ముచ్చట్లు చెప్పారు. ముఖ్యంగా సంక్రాంతికి సంబంధించిన విశేషాలు ఎన్నో మాట్లాడాం అమ్మతో. చాలా సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా నేటి తరం పిల్లలు తెలుసుకోవాల్సిన ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నాం. డాక్టర్ Rangi Kamala గారు నాతో పాటు ఉన్నారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. ప్రముఖ అనద్దు అని నాకు ముందు హింట్ ఇచ్చారు, కానీ ప్రముఖులే. ఎందుకు అంటే ఎన్నో పుస్తకాలు రచించటం, ముఖ్యంగా నేటి తరం పిల్లలకి అలాంటి పుస్తకాలు దొరకాలంటేనే ఒక అదృష్టం కావాలి. అలాంటి వ్యక్తులు ఛానల్లో వచ్చి మనం కూర్చొని మాట్లాడుతున్నామంటే ప్రముఖులే కదా. మరి అలాంటి విషయాలు మనందరితో పంచుకోవడానికి Rangi Kamala గారు సిద్ధంగా ఉన్నారు. పెళ్లికి సంబంధించిన కొన్ని విశేషాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మన సంప్రదాయం గురించి, అలాగే కట్టుబాట్లకి సంబంధించి, బొట్టు గురించి, దీని గురించి మాట్లాడుతున్నాను. మీ అందరూ కూడా వీడియోని చివరి వరకు చూడండి. నమస్కారం అమ్మా.
నమస్కారం.
పెళ్ళి అనగానే అలంకరణ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి దిష్టి చుక్క పెడతారు. ఆ దిష్టి చుక్క కూడా నిజంగా చాలా అందంగా ఉంటుంది. ముందు దానికి దిష్టి తగులుతుందేమో అన్నట్టుగా ఉంటుంది.
అవునమ్మా.
తప్పకుండా పెడతారు దిష్టి చుక్క.
అవును.
అంటే దిష్టి తగులుతుంది అన్న ఉద్దేశంతో పెడతారా? అది కూడా సంప్రదాయంలో భాగమా? చెప్పండి.
ఇది సంప్రదాయంలో భాగమేనమ్మా. ఏంటంటే పెళ్లి కొడుకు కళ్యాణ తిలకం పెట్టగానే, పెళ్లి కూతురుకు కళ్యాణ తిలకం పెట్టగానే పెళ్లి కళ వచ్చేసింది అంటారు.
అవును.
ఇంటికి సున్నం కొడితేనే పెళ్లి కళ వచ్చింది అని అంటుంటారు. అట్లాంటిది మరి పెళ్లి కొడుకు దేశ విదేశాల్లో ఉన్నా కూడా మన కల్చర్తో, మన సంప్రదాయంతో మనగా పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఇక్కడికి వస్తున్నారు. వచ్చినటువంటి వాళ్ళకి ఇంతకుముందు బ్యూటీ పార్లర్లో ఆడపిల్లలు మాత్రమే తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు మగపిల్లవాడికి కూడా చక్కగా తయారు చేస్తున్నారు వాళ్ళు. ఎట్లా ఉండాలి, ఎట్లా చేయాలి అని చెప్పేసి.
అవును.
ఆ వెనకటి కాలంలో చిన్నగా కాటుక చుక్క తీసుకొచ్చి పెట్టేవాళ్ళు బుగ్గన పెట్టేస్తే, ఇప్పుడు నల్లవి టిక్లీలు వస్తున్నాయి. అంటే ఆ కాటుక చెమటతో కానీ లేకుంటే చెరుపుకోవడం కానీ జరిగితే మళ్ళీ ఫోటోలు స్టూడియోలు బాగా అయిపోయినాయి కదా ఈ మధ్య తీయడం.
అవును అవును.
అందుకని చెప్పేసి చక్కగా కనిపించాలి అని చెప్పేసి నల్ల చుక్క పెడుతున్నారు. దాని మీద కొంచెం పౌడర్ కూడా చల్లుతారు, అటు ఇటు కదలకుండా ఉండాలని చెప్పేసి.
అవును, కదలకుండా ఉండటానికి.
పెళ్లి కొడుకు తొడబెళ్లి కొడుకు, పెళ్లి కూతురుకు తొడబెళ్లి కూతురుకు వాళ్లకు కూడా పెళ్లి చుక్క పెడతారు.
అవునా?
ఎందుకంటే పసిపిల్లలకు పాడి కుండలకు తొందరగా దిష్టి పడుతుంది అని అంటారు.
ఓకే.
అట్లానే పెళ్లి కూతురుకు పెళ్లి కొడుకు ఎంత అంతకుముందు ఎలా ఉన్నా కూడా ఆ పెళ్లి కళ రాగానే, పెళ్లికి తయారు చేయగానే వాళ్ళకు ఒక అందం వస్తుంది. రాగానే పైకి అనుకున్నా పర్వాలేదు, వచ్చినటువంటి బంధుమిత్రులు ఎవరైనా కూడా అబ్బాయి ఎంత బాగుంది, ఎంత బాగున్నాడు అని మనసులో వాళ్ళు అనుకుంటేనే మనకి ఏం చెప్తారంటే ఈ నల్ల రాయి కూడా పగిలిపోతుంది దిష్టికి అని చెప్పేసి అంటారు. కళ్ళు పడితే ఒక్కొక్కళ్ళ కళ్ళు చెప్పలేము, నాపరాయి కూడా పగిలిపోతుంది అని చెప్పేసి.
అవును. నాపరాయి కూడా పగిలిపోతుంది.
అందుకని అట్లాంటి వాళ్లకు ఆ రోజు జ్వరం రావడం, వాంతులు రావడం, తలనొప్పి రావడం, లేవలేకపోవడం కూడా మనం చూస్తుంటాం. అందుకని చెప్పేసి దిష్టి చుక్క పెడితే వాళ్లకు పెట్టకుంటే ఏమవుతుంది అని అడుగుతున్నారు చాలా మంది.
అవును.
పెట్టుకోకుంటే ఏంటి, తిలకం పెట్టారు కదా అని చెప్పేసి. రాముడికి కూడా కళ్యాణ తిలకం మనకు చూపిస్తుంటారు, రత్నాలతో ముత్యాలతో పెడుతున్నటువంటి వాటిని మనం చూస్తుంటాం.
అవును.
అదే విధంగా దేవుళ్ళు, దేవ కళ్యాణాలు, మరి నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా ఉండేటువంటి వెంకటేశ్వర స్వామికి కళ్యాణ తిలకం దేవతల నుంచి ఉన్నది. అది ఆచారం, ఇప్పుడే ఉన్నటువంటి ఆచారం కాదు ఇది, చాలా కాలం నుండి చాలా యుగాల నుండి వస్తున్నటువంటిది. అందుకని చెప్పేసి కళ్యాణ తిలకం ప్రత్యేకంగా ఉంటది. అందరూ రోజు పెట్టుకునేటువంటి తిలకం కాకుండా దాన్ని ఇట్లా వంకీగా పెట్టేసి దాంట్లో తిలకం పెడతారు. ఆడపిల్లకు ఒకలాగా ఉంటుంది, తర్వాత చంద్రవంశీయులు అయితే చంద్రవంశంతో, నాగవంశీయులు అయితే నాగం లాగా. మనకు పాత సినిమాలు మీరు ఏదన్నా చూస్తే దాంట్లో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సూర్యవంశం వాళ్ళు, చంద్రవంశం వాళ్ళు అంటే అదొక సింబల్ అన్నమాట.
అవునవును, చంద్రవంక పెట్టటం, అవును, సింబల్ పెడతారు.
సింబల్ అంటే ప్రతీక, మనకు ఇది అని వాళ్ళు చెప్పాల్సిన పని లేదు.
అవును.
ఆ బొట్లు చూడగానే అంటే పెళ్లికి వచ్చినటువంటి వాళ్ళు కూడా అలాంటి బొట్లు పెట్టుకొని వచ్చేవాళ్ళు. దాన్ని చూస్తూనే వీళ్ళు గుర్తుపట్టేవాళ్ళు, ఓహో వీళ్ళు నాగవంశం వాళ్ళు, వీళ్ళు సూర్యవంశం, వీళ్ళు చంద్రవంశం అని అట్లా తెలిసేది. అందుకని చెప్పేసి ఇప్పుడు కళ్యాణ తిలకం అందరికీ పెట్టడం, తర్వాత పెళ్లి కొడుకుతో పాటు పెళ్లి తొడబెళ్లి కొడుకు కూడా పెట్టడం. దానివలన ఒకవేళ పెట్టకుంటే కూడా కొంతమంది అంటున్నారు దిష్టి పడుతుంది వాడికి దిష్టి చుక్క పెట్టండి అని చెప్పేసి. దిష్టి చుక్క పెట్టకుంటే ఇలాంటివన్నీ కూడా తలనొప్పి రావడం, కళ్ళు తిరిగినట్టు కావడం, వాళ్ళకి ఏదో ఒకటి అంటే ఆ కళ్ళల్లో ఉన్నటువంటి దృష్టి వాళ్ళ మీద పడుతుంది. పడి వాళ్ళు పైకి అనుకున్నా లోపల అనుకున్నా కూడా వాళ్ళ యొక్క దృష్టి పడుతుంది. అందుకని ఆ నల్ల సర్పపు రాయి కూడా పగిలిపోతుంది అనేటువంటిది చాలా నిజమైనటువంటిది. ఆ బొట్టు ఎవరు కూడా నమ్మకం ఉన్నా లేకున్నా ఆ రోజు మాత్రం పెట్టుకొని తీరాల్సిందే. దానివల్ల కళ వస్తుంది, పెళ్లి కొడుకు అనేటువంటి సెపరేట్ కనిపిస్తుంది. అందరూ మగపిల్లలు ఒకతే, ఇప్పుడు ఆడపిల్లలు అంటే వేరే వాళ్ళు బొట్లు ఎలాగ పెట్టుకుంటారు, మగపిల్లల్లో తిలకం పెట్టుకునేటువంటి పిల్లవాడిని చూడగానే ఓహో పెళ్లి కొడుకు, అదే విధంగా పాగా పెడతారు, కొంచెం ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కనిపిస్తుంది.
అవును అవును.
అది చూడగానే మనం అనుకుంటాం ఓహో పెళ్లి కొడుకు ఈ అబ్బాయి అని తెలుస్తుంది. అందరిలాగానే ఉన్నాడు అనుకోండి. బొట్టు అనేటువంటిది మన సంస్కృతి. అసలు ఆ పెళ్లి కొడుకు రోజు పెళ్లి కళ్యాణ తిలకమే కాదు, ఉట్టి రోజు కూడా తిలకం ధరించాలి. ధరిస్తే ఈ పాలిటీషియన్స్, పొలిటికల్ వాళ్ళు, రాజకీయ నాయకులు వాళ్ళు కూడా ఈ మధ్య బాగా పెట్టుకుంటున్నారు.
పెట్టుకుంటున్నారు.
ఎందుకంటే దిష్టి పడుతుందా మీకు అని అంటే, అబ్బో వీడు బాగా ఎదిగిపోతున్నాడు, వీడికి బాగా మెజారిటీ వచ్చింది, ఇట్లా ఏదనుకున్నా పర్వాలేదు, దాంతో వెంటనే ఆ దిగడం అనేటువంటిది మొదలవుతుంది.
రైట్, ఖచ్చితంగా దిష్టి చుక్క పెట్టాలి.
అందుకని చెప్పేసి వాళ్ళు బొట్టు పెట్టుకోవడం ఖచ్చితంగా పెట్టుకోవాలి. తర్వాత ఈ స్పర్శ ఒత్తుకొని పెట్టుకోవడం వలన, ఆ పెట్టేటువంటి పెట్టడం వలన కూడా నాడులన్నీ కూడా మనకి యాక్టివేట్ అయ్యి మంచి యాక్టివ్గా ఉంటారు. లేకుంటే డల్గా ఉంటారు. కొంతమంది పెళ్లి కొడుకులలో హుషారు కనిపించదు, కొంతమంది యాక్టివ్గా కనిపిస్తుంటారు. అంటే ఈ బొట్టు ప్రతిరోజు కూడా పెట్టుకోవడం వలన వాళ్ళకు బొట్టుకున్న లాభం నష్టం ఏం లేదు, పెట్టుకునేటువంటి వాళ్ళకి మాత్రం ఆలోచనలు, బ్రెయిన్. ఇప్పుడు అనేకమైనటువంటి కంప్యూటర్ మీద కూర్చుంటున్నారు, సెల్ల మీద కూర్చుంటున్నారు, బుర్ర వేడెక్కిపోతున్నది. మునుపట్లాగా సైలెంట్గా ఏదో యోగా చేసుకోవడం, ధ్యానం చేసుకోవడం, ప్రశాంతంగా ఉంచడం లేదు. ఎప్పుడు కూడా వాళ్ళు ఏదో ఒక దాంతో వేడెక్కిస్తున్నారు బుర్రను, నరాలన్నీ కూడా వేడెక్కిపోతున్నాయి.
అవును.
అందుకని చెప్పేసి ఆ బొట్టు పెట్టుకోవడం వల్ల అది ఒకసారి మనం ప్రెస్ చేస్తుంటే అక్కడ నాడులన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి.
రైట్, చాలా చక్కటి వివరణ ఇచ్చారు. మామూలుగా దిష్టి చుక్క అనేది అందానికి ప్రతీక కూడా ఈ మధ్య కాలంలో చాలా మంది ఆ దిష్టి చుక్కలు కూడా రకరకాలుగా పెడుతూ ఉన్నారు. కానీ దిష్టి చుక్క ఆ నిజంగా అందాన్నే ఇస్తుంది. కాకపోతే దాని మీదకి మన దృష్టి పోవటం వలన ఈ దిష్టి తగలదు అని ఇప్పుడు Rangi Kamala గారు ఏదైతే చెప్పారో అది అందరూ ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. ఎందుకు ఏమిటి అన్న ప్రశ్నలు ఎవరైనా వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి సమాధానం ఈ వీడియో చూపించండి. మరి మనం చేయాల్సిందల్లా వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయాలి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.